వారం రోజుల నుంచి అంటే గుక్క తిప్పకుండా తప్పుడు ప్రచారం చేస్తున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్పై ఈసీ కూడా గుల్పించింది. దీనిపైన వైఎస్ఆర్సీపీ మా T D P M L A, Y S R C P M L A Vijayawada M L A Malladi Vishnu ఫిర్యాదుతో ఈసీ కదలొచ్చింది దిగు అని చెప్పాలి. ఎందుకంటే అసలు ఎంత తప్పుడు ప్రచారం అంటే అంత తప్పుడు ప్రచారాలు చేస్తున్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళని, అంతేకాకుండా అందరికీ వేల కొద్ది వేల మంది అందరికీ మరి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా వాళ్ళకి అది కూడా బయటకు పడాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఏపీలో ఉండే ఫోన్ నెంబర్లన్నీ ఇంటి అందరి పర్సనల్ నెంబర్లు, పర్సనల్ హౌస్ నెంబర్లు ఇవన్నీ ఎలా వెళ్ళాయో మరి టీడీపీ వాళ్ళ దగ్గరికి అది కూడా తేలాల్సి ఉంది. ఇప్పుడు దీన్ని మీద ఫిర్యాదు చేయడంతో వైసీపీ ఈసీ దిగి వచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నారాలోకి ఈ ఐవీఆర్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీన్నంతా విచారణ చేయండి అంటే ఏపీసీఐడికి ఆదేశాలు జారీ చేసింది. ఈ దీన్ని తర్వాత మాకు సబ్మిట్ కూడా చేయాలి, వీటిని అంతా విచారించిన తర్వాత అని కూడా ఈసీ కూడా అంటే ఈసీ సీరియస్ యాక్షన్ తీసుకుంది. ఎందుకంటే ఇవి ప్రతి ఒక్క ఫోన్లకి ఈ టైంలో ఇలా తప్పుడు ప్రచారం చేయడం ఎలక్షన్ టైంలో ఇది ఎన్నికల కోడ్కి విరుద్ధంగా వీళ్ళు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఈ ఐవీ ఐవీఆర్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ వాయిస్ ఎవరిది, ఈ ఫోన్ నెంబర్లు వాళ్ళకి ఎలా తెలుసు, ప్రతి ఇంటి ఫో పర్సనల్ నెంబర్స్ అన్ని వీళ్ళకి ఎలా తెలుసు, అంతేకాకుండా దీనిపైన విచారణ చేయమని కూడా ఏ ఏపీసీఐడికి ఈసీ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏపీసీఐడి ఏ వన్గా చంద్రబాబు నాయుడు, ఏ టూగా నారా లోకేష్ పేర్లు కూడా చేర్చడం జరిగింది. అంతేకాకుండా ఈ కాల్స్, ఈ వాయిస్ ఎక్కడ ఇదంతా కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు. దగ్గర దగ్గర పది మంది పైన కేసు పెట్టినట్లు తెలుస్తూ ఉంది. ఈ I IVR calls చేస్తున్న ప్రా వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో ఆ ఆ సంస్థ పైన కూడా కేసు పెట్టినట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి, దీన్ని చాలా దూకుడుగా వెళ్తూ ఉంది. మరి ఇలాంటి వాటికైతే భయపడి, ఎందుకంటే వ్యవస్థలు మేనేజ్ చేసే చంద్రబాబు నాయుడు తనదే న్యాయ వ్యవస్థ అంతా నాదే ఉంది, డబ్బులు ఉన్నాయి నా దగ్గర, ఎవరైనా నా కాళ్ళ కింద బతకాల్సి ఉంది అనుకునే టైపు. మరి చూడాలి దీనికి ఇది ప్రజలకు సంబంధించింది, ప్రజల్ని ఎందుకు భయభ్రాంతులు చేస్తున్నారు? దమ్ముంటే జగన్తో డైరెక్ట్గా పోరాడాలి కానీ ఇలాంటి తప్పుడు ప్రజా చేయడము చేసి బాగుపడాలనుకుంటే కుదరదు అని తెలుసుకుంటే బాగుంటుంది.